అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. రసాయనిక వ్యవసాయం వల్ల జరిగే అనర్థాల నుంచి బయటపడడానికి అనేక మంది రైతులు సేంద్రియ బాట పడుతున్నారు. కొంతమంది కొత్తగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ సేంద్రియ ఆహారం యొక్క విలువ తెలుసుకొని సేంద్రియ సాగులు, సేంద్రియ ఆహారం తినడం మొదలుపెట్టారు. కానీ రైతులు ఎన్నో కష్టాలు పడి ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండా అవసరమైతే దిగుబడులు తగ్గినా కూడా నష్టాలు భరిస్తూ సేంద్రియ పంటలు పండిస్తున్నారు. కానీ సేంద్రియ పంటలు పండించే రైతులందరికీ గిట్టుబాటు కావట్లేదు సేంద్రియ వ్యవసాయం. రీజన్స్ ఏమన్నా కానీ, ఎందుకంటే వాళ్ళు పండించిన కూరగాయలు కానివ్వండి, వేటన్నింటి కానీ సరిగ్గా అమ్ముకోలేకపోవడం వల్ల వాళ్ళ గిట్టుబాటు కాక కొంతమంది వెనుక తిరుగుతున్నారు, కొంతమంది పట్టుదలతో ముందుకు జరుగుతున్నారు. సో వీటన్నిటికి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే ఉన్న దాంట్లో పరిష్కారం ఏంటంటే ఈ సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారాన్ని బల్క్లో, భారీ మొత్తంలో, అంటే దేవాలయాల్లో ప్రసాదాల్లో కానీ, లేదా స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ కార్యక్రమంలో కానీ, లేదా ఫంక్షన్స్లో కానీ, ఇట్లా కార్యక్రమాల్లో భారీగా మనం ఉపయోగించుకోగలిగితే, వినియోగించుకోగలిగితే సేంద్రియ ఆహారాన్ని యొక్క వాల్యూ తెలుసుద్ది, దాని రుచి తెలుసుద్ది. ఇప్పుడు ఆటోమేటిక్గా దాని డిమాండ్ పెరగగానే రైతులు కూడా ముందుకు వస్తారు. వీటిల్లో దేవాలయాలకు సంబంధించి కానీ, ప్లస్ స్కూళ్ళకు సంబంధించి కానీ మన చేతుల్లో ఏం లేదు. కానీ ఫంక్షన్స్ మనం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో రకమైన ఫంక్షన్ జరుగుతుంది ఇళ్లలో. ఈ ఫంక్షన్స్లో సేంద్రియ ఆహారం అందిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించిన వ్యక్తులు చాలా అరుదుగా ఉన్నారు. అలాంటి అరుదైన వ్యక్తి Ashok. Ashok ఏం చేస్తున్నారంటే సేంద్రియ వ్యవసాయం చేశారు. చేసిన తర్వాత అన్ని ఇబ్బందులు పడి వ్యవసాయం చేసి ఆపితే లాభం లేదు, మనం పండించిన ఉత్పత్తిని సరిగ్గా వినియోగదారుడికి చేర్చగలగాలి, రీజనబుల్ రేటుకు చేర్చగలగాలి అనే కాన్సెప్ట్తో ఆలోచించి, సో మన ఈ ఫంక్షన్స్ ఎలాంటి యొక్క శుభకార్యాలు కానీ ఏమైనా సరే ఆర్గనైజ్ చేసే వాళ్ళకి ఈ సేంద్రియ ఉత్పత్తులకు విలువ చేసి సేంద్రియ ఆహారాన్ని అందించగలిగితే దాని యొక్క విలువ తెలిసి సేంద్రియ ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా సేంద్రియ సాగు రైతులు పెరుగుతారన్న కాన్సెప్ట్ తోటి ఈ దీని వ్యాపారాన్ని కూడా సేవా దృక్పథంతో చేస్తున్నారు అన్నమాట. ఆ ఏం చేస్తున్నారంటే వివిధ రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైతే ఎవరికైతే అవసరం ఉందో వారికి సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలు కానీ, బియ్యం కానీ, పప్పులు అన్నీ అందించి ఈవెంట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. అలాంటి ఈవెంట్ నంద్యాల నగరంలో శేషపాణి గారి డాటర్ తేజస్విని గారి యొక్క రిసెప్షన్ ఉంది ఈరోజు. అక్కడికి వచ్చారు, మేము కూడా అక్కడ రావడం జరిగింది. Ashok గారిని కలిసాము, వివరాలు తెలుసుకున్నాం.
నమస్కారం Ashok గారు, ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అది చెప్పండి అసలు ముందు.
నమస్కారం సార్. సార్ నా పేరు Ashok రెడ్డి, నేను పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం జంగాలపల్లి గ్రామం సార్. నేను ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో 2019 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. మీరు మా పొలానికి విజిట్ చేశారు. మిరప, పసుపు, ఆవాలు ఇలా సాగు చేస్తూ వచ్చాను సార్. నా సొంత పొలంలో 2020 నుంచి కూడా చెరుకు వర్షాధారంగానే పండించడం జరిగింది. కానీ మార్కెటింగ్లో ఇబ్బందులు పడుతూ వచ్చాను సార్. నేను ఒక 7 ఎకరాలను చెరుకు వేసి అంతర పంటలుగా కూడా పసుపు, కూరగాయలు వేయటం కూడా జరిగింది.
Ashok గారు, నేను మీ పొలానికి వచ్చాను, నాకు బాగా గుర్తుంది, కాకపోతే పీరియడ్ గుర్తులేదు. చిరుమామిళ్ళ కదా?
అవును సార్.
ఓకే, వ్యవసాయం మొదలు పెట్టారు. ఈ ఈవెంట్ చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు ఇలాంటి ఈవెంట్ చేయాలని?
ఈవెంట్ ఎక్కువ సంఖ్య ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులు ఎక్కువ సంఖ్యలో అమ్ముడుపోవాలంటే ఇలాంటి శుభకార్యాలకి, ఫంక్షన్లకు అందిస్తేనే అమ్ముడుపోతున్న ఒక ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను సార్.
ఎప్పుడు మొదలు పెట్టారు ఇది?
2024 ఫిబ్రవరి 28 నుంచి సార్.
ఈ సంవత్సరం ఫిబ్రవరి, అంటే దగ్గర దగ్గర 8-9 నెలలు అవుతుంది కదా.
అవునండి. అవును సార్.
ఇప్పటివరకు ఎన్ని కండక్ట్ చేశారు?
ఇప్పటివరకు 18 చేశాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఈవెంట్లో కలెక్ట్ చేస్తారు కదా రైతుల దగ్గర, ఆ రైతుని ఎలా ఐడెంటిఫై చేస్తారు?
అవును సార్.
అతను సేంద్రియ సాగు చేస్తున్నారో లేదో? ఇప్పుడు నేనే చెప్పాను టమాటాలు పండిస్తానని, నా దగ్గర టమాటాలు తీసుకుంటారు.
అవును సార్. అవును సార్.
నేను ఎలా చేస్తానో మీకు ఏంది అథెంటికేషన్ ఏంటి అసలు?
నేను మన రైతు నేస్తంలో 2015 నుంచి క్లాసులకు అటెండ్ అయ్యేవాడిని సార్. అప్పుడప్పుడు మన మ్యాగజైన్లు చదువుతూ, మన వీడియోలు చూస్తూ ఉండేవాడిని యూట్యూబ్లో.
ఓకే ఓకే
అలా ప్లస్ సాక్షి సాగుబడులు కొన్ని పేపర్ చూస్తూ నేను మీటింగ్లు అటెండ్ అయినప్పుడు కొంతమంది జెన్యున్ పర్సన్స్ ఉన్నారు, వారి దగ్గర కలెక్ట్ చేసుకుంటూ వారికి మార్కెట్ కల్పించిన వాడిని అవుతాను, ప్రజలకి ఫంక్షన్ నిర్వహించే వాళ్ళు కూడా మంచి ఆహారం అందించిన వాళ్ళు అవుతామని దీన్ని నిర్వర్తిస్తూ ఉన్నాను సార్.
ఓకే ఓకే, మీరు రైతు దగ్గర కలెక్ట్ చేసుకుంటారు కదా, కూరగాయలు కలెక్ట్ చేస్తారు కదా, ప్రైస్ ఎలా ఉంటుంది?
అవును సార్. ప్రైస్ మార్కెట్ రేట్కే ఇచ్చేస్తున్నారు సార్. ఇప్పుడు టమాటా 50 రూపాయలకి ఇస్తారు సార్ రైతు, ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకుంటాం సార్.
ఓకే, ఓకే, కలెక్ట్ చేసిన తర్వాత మీరేమి అరేంజ్ చేస్తున్నారు ఇంకా?
మేము ఇప్పుడు ఫంక్షన్ ఒక 10 రోజుల ముందు మాకు చెప్తే, ఒక వారం రోజుల ముందు డైరెక్ట్గా ఏ ఊర్లో ఫంక్షన్ జరుగుతుందో దానికి ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ ద్వారా ఆ ఊరి ఫంక్షన్ హాల్కి చేర్పిస్తాం సార్. ఒక 2 రోజుల ముందుకి అన్ని వస్తువులు అక్కడ చేర్చుకునేటట్టు చేసుకుంటాము.
కూరగాయలు కూడా 2 రోజులు పాడైపోతాయి కదా.
కూరగాయలు కూడా సార్. అంటే ఇవాళ రేపు ఫంక్షన్ అనుకుంటే ఈ రోజు సాయంత్రానికి వచ్చేటట్టు ఏర్పాటు చేసుకుంటాను.
ఓకే, అదే ఇప్పుడు ఆ దగ్గరలో ఇప్పుడు నంద్యాల ఉందండి, ఇప్పుడు ఈ దగ్గరలో అందుబాటులో ఉందంటే వీళ్ళు ప్రొక్యూర్ చేయొచ్చా?
అవును అవును సార్, వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోవచ్చు. ఆ జిల్లాలో దొరుకుతాయంటే ప్రకృతి వ్యవసాయ రైతులు మీకు కొద్ది ఫోన్ నెంబర్లు ఇస్తాం. ఆ రైతు ఆ ఫంక్షన్ నిర్వహించే వారికి వాళ్ళు చేర్చుకుంటాం సార్ అంటే వాళ్ళకి ఇస్తాం సార్, వాళ్ళు చేర్చుకుంటారు.
ఓకే ఓకే, మీరు ఇప్పుడు ఎన్ని 18 ప్రోగ్రామ్ చేశారు కదా, 18 ప్రోగ్రాముల్లో లీస్ట్ ప్రైస్ ఎంత పడింది వాళ్ళకి?
అవునండి.
ఫంక్షన్ కండక్ట్ చేసిన వాళ్ళకి చెప్పండి, ఒకటే చెప్పండి.
పిడుగురాల్లో ఒక పాప యొక్క జన్మదిన వేడుకలకి వారికి 120 రూపాయలు పడింది సార్ ప్లేట్ వచ్చేసి.
పిడుగురాళ్ళు
ఎద్దుగానుగ నూనె మాత్రమే వాడాము. ఆ సహోదరుడు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ నవారా రైస్ గేదెల ఫామ్ నిర్వహిస్తున్నారు. వారి పాప బర్త్డే చేశామండి. 1100.
కేవలం 120 రూపాయలు పడింది.
అవునండి, 1200 మందికి చేశామండి.
ఎంతమందికి అరేంజ్ చేశారు అక్కడ?
ఓకే, ఈరోజు ఇప్పుడు శేషపాణి గారి డాక్టర్ రిసెప్షన్లో ఉన్నాం కదా మనం.
అవును సార్.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం అరేంజ్ చేశారు, లంచ్లో ఏం అరేంజ్ చేయబోతున్నారు?
బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి అల్పాహారంగా మేమేమి అందిస్తున్నామంటే నవారా బియ్యంతో చేసిన పునుగులు, మైసూర్ మల్లిగా బియ్యంతో చేసిన కట్టె పొంగలి, ఊద ఇడ్లీ అందించడం జరిగింది.
ఓకే ఓకే
ఊద ఇడ్లీ, ఆరకల సేమియా ఉప్మా చేసామండి.
ఓకే ఓకే. ఇవన్నీ సార్ శేషపాణి గారు అరేంజ్ చేస్తున్నారు, మీరు తెచ్చారు ఇవన్నీ కూడా.
ఇవన్నీ సార్ గారు వృత్తిరీత్యా డాక్టర్ నిర్వహిస్తున్న వారి పొలంలో పండిస్తున్నారు, వారి దగ్గరున్న రైతుల దగ్గర నుంచి తెచ్చుకున్నారు సార్.
ఓకే ఓకే. శేషపాణి గారు ఏంటంటే వృత్తిరీత్యా డాక్టర్ అయినా సరే natural farming చేస్తున్నారు కాబట్టి సో తను ఒక వినూత్నంగా ఆలోచించడంతో పాటు ఈ natural farming చేసే రైతులని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో భిన్నంగా, అంటే భిన్నమైన అనొచ్చు, తన వంతుగా దీన్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ న్యాచురల్ ఫుడ్నే పెడదామనే కాన్సెప్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది, అంతే కదా?
అవును సార్, వారి జిల్లాలో రైతులు. అవును అవును సార్. అవును సార్.
అంటే ఇంతకు ముందు ఎప్పుడన్నా ఈ ఏరియాలో జరిగిందంటే ఇట్లాంటి ప్రోగ్రామ్?
లేదు సార్, ఈ నంద్యాల జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమం సార్ ఇది. నాకు ఈ అవకాశం ఇచ్చారు. మన ప్రకృతి వ్యవసాయ రైతులకి మంచి జరుగుతుందని నేను ఆశిస్తాను. చాలా రుచిగా ఉంటుంది.
శేషపాణి గారు కూడా చాలా గ్రేట్, ఎందుకంటే ఒక కాన్సెప్ట్ మీద డిపెండ్ అయ్యి వృత్తిరీత్యా డాక్టర్ అయినా సరే Farming మీద ఫార్మింగ్ బ్యాక్గ్రౌండ్తో మేము వెళ్ళామండి.
Yes sir.
శేషపాణి గారి ఫామ్కి వెళ్ళాము, dairy farm video తీసాము.
Yes sir. Yes sir.
చాలా పెద్ద భారీ ఎత్తున చేస్తున్నారు అనమాట, చాలా గ్రేట్ వారు కూడా. ఓకే, ఈరోజు బ్రేక్ఫాస్ట్ వరకు ఎంత పడి ఉంటుంది మీకు ఐడియా ఉందా?
ఒకటండి, ఇక్కడ మేము ఎక్కువ ధర చూడట్లేదు. ఇక్కడ మేము వాడేదంత ఎద్దుగానుగ నూనె అండి, దేశవాళ ఆవు నెయ్యి వాడుతున్నాము.
ఓకే ఓకే
కొంతమందికి ఇది చెప్తే ఇంత తక్కువ అనుకుంటారు, ఎక్కువ అనుకుంటారు. ఇది విలువ కట్టలేమండి, ధర నేను చెప్పలేనండి, ఎందుకంటే విలువ కట్టలేము.
ఓకే.
కొంతమంది మీరు అనుకోవచ్చు ఇంత తక్కువ చేస్తారని. ఒక్కొక్క ప్రాంతంలో సార్ గారు వాళ్ళ సొంత డైరీలో నిర్వహిస్తున్నారు కాబట్టి వారు వ్యవసాయ ఉత్పత్తులు వాడటం జరిగిందండి. కొన్ని కొన్ని బయట నుంచి వచ్చాయి. ఇది
కానీ ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మీరు 120 అంటే నాకే వంట అనిపించింది. మరి ఇవన్నీ న్యాచురల్ ఫార్మింగ్లో పండిన ఉత్పత్తులు 8 ఐటమ్స్ పెట్టి మళ్ళీ పిడుగురాళ్ళ దాకా మీరు చెప్పింది మొత్తం వంట వాళ్ళతో అందరితో కలిపి.
అవును అవునండి.
ఓకే ఓకే, చెప్పండి.
ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ జనాభా పెరిగితే తక్కువ అవుతుందండి కాస్ట్.
ఓకే,
మనం 100 మందికి పెట్టినా 200 మందికి పెట్టినా వంటవారు అదే టైం స్పెండ్ చేయాలి, నేను అదే టైం స్పెండ్ చేయాలి. 1200 మందికి, 1500 మందికి, 1000 మందికి చేసినా అదే సమయం స్పెండ్ చేయాలి. ప్రజలు ఎవరైనా ఇట్లాంటి శుభకార్యం నిర్వహించేటప్పుడు ఎక్కువ మంది అయితేనే ఉంటుంది. మన వాళ్ళు ఏమనుకుంటారంటే తక్కువ మంది అయితే తక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటారు, సమయం ఎక్కువ అవుతుందని.
లేదు లేదు, లంచ్కి చెప్పండి, లంచ్కి ఐటమ్స్ ఏముంటాయి చెప్పండి.
లంచ్కి వచ్చేసండి కొర్ర పాయసము, ఆరకల బిర్యానీ, దోసకాయ పచ్చడి, గోంగూర చట్నీ, సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, టమాటా కాజు కర్రీ, టమాటా కాలీఫ్లవర్ కర్రీ, టమాటా పప్పు, ఆకుకూర పప్పు, సాంబారు, కాకరకాయ మజ్జిగలో ఉడికించి వాళ్ళ పొలంలో పండిన కాకరకాయలతో వండించి చేస్తున్నాం సార్.
ఓకే,
దొండకాయ ఫ్రై, అప్పడాలు మూడు రకాల నువ్వుల అప్పడాలు చేస్తున్నామండి.
ఓకే.
దాదాపుగా 30 రకాలుగా ఇవాళ అందించబోతున్నామండి.
సజ్జ రొట్టె అంటే ఓన్లీ సజ్జలని ఇంకేమైనా కలుపుతారు అందులో?
ఓ సజ్జ రొట్టె సార్ ఓన్లీ, జొన్న రొట్టెలు కూడా ఏం కలపమండి.
ఏం కలపరు జొన్న రొట్టెలో? రైస్ ఏం రైస్ పెడుతున్నారు?
రైస్ వచ్చేసేసి మైసూర్ మల్లిగా, కుజ్జీ పటాలియా, మాపిల్లై సాంబాతో పాలక తలకలు చేస్తున్నాము. నవార బియ్యంతో ఇందాక పునుగులు చేసుకున్నాము. మైసూర్ మల్లిగా, కుజ్జీ పటాలతో మామూలు అన్నం చేస్తున్నాం సార్. మళ్ళీ నవార బియ్యంతో పెరుగన్నం వండాం సార్.
ఓకే, అన్నీ మన పురాతన వెరైటీస్ తప్పితే లేటెస్ట్ సోనా మసూరి కానీ బీపీటీ కానీ లేదు.
ఏం లేవు సార్, ఏం లేవు సార్, సోనా ఏం లేదు సార్, దేశవాళీ విత్తనం మొత్తం.
కర్నూలు జిల్లాలో కర్నూలు, మన ముమ్మడి కర్నూలు జిల్లాలో కర్నూలు మసూరిని పక్కన పెట్టేసేసి మీరు మన పురాతన బియ్యాన్ని పెడుతున్నారు, చాలా గ్రేట్.
అవును సార్, మన తాతగారు మన పెద్దలు ఇచ్చిన విత్తనాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో, అందరికి తెలియాలనే ఉద్దేశంతో ఇది పెడుతున్నాం సార్.
ఓకే, ఇది ఎంతమంది ఎస్టిమేషన్ లంచ్ ఇది? సుమారు 1000 మంది కదా.
1000 మంది సార్.
1000 మందికి ఇప్పుడు మీరు చెప్పిన ఐటమ్స్ ఓకే. సార్ ఏంటంటే సార్ దగ్గర డైరీ ఉంది, సార్ అన్నీ ఉన్నాయి కాబట్టి సార్ అరేంజ్ చేశారు. ఇప్పుడు నాలాంటి కస్టమర్ ఎవరైనా సరే మీరు అరేంజ్ చేయాలంటే ఎంత పడవచ్చు సుమారు 1000 మందికి రేట్ సుమారు చెప్పండి.
సార్ ఇక్కడ సుమారుగా అండ్ ఇక్కడ ఏమంటే సార్ ట్రాన్స్పోర్ట్ సార్. ఇప్పుడు మేము వంట వారము, మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా భరించాల్సి ఉంటుంది.
అవునా?
ఇప్పుడు అవన్నీ లెక్క చూసుకోవాలి సార్. ఈ ప్రాంతం బట్టి మారుతూ ఉంటుంది.
అదే ఇప్పుడు నంద్యాల ఇదే ప్రోగ్రామ్ అండి, ఇదే ప్రోగ్రామ్ శేషపాణి గారు అరేంజ్ చేయండి, మీరే తెచ్చుకోండి అన్నారు, మొత్తం మీరే. ఎంత పడవచ్చు సుమారు జస్ట్ అప్రాక్సిమేట్ చెప్పండి.
వరకు భోజనం వరకు అయితే 380 రూపాయలు పడుతుంది.
మీ వంట వాళ్ళకి, వంట చేసే వాళ్ళందరికీ కలిపి.
అవునండి.
ఓకే, మరి ఇందులో మీకేం మిగులుద్ది? నాకు అర్థం కావట్లేదు, ఏం మిగులుద్ది?
ఇక్కడ నేను కొద్దిగా సేవాభావంతో చేస్తాను. ఎందుకంటే రైతులు, నేను రైతుగా ఇబ్బంది పడ్డాను, వినియోగదారులకు మంచి ఆహారం అందియాలి. ఇప్పుడు మంచి ఆహారం మనం అందిపోతే కెమికల్తో అన్నీ వస్తాయి.
అవును అవును.
ఆ ఉద్దేశంతో నేను నేర్చుకుంటున్నా, ఇంకో తెలుసుకుంటున్నాను. నేను ఇప్పుడు వరకు బెస్ట్గానే ఇచ్చాను సార్. ఎక్కడ నా మీద కంప్లైంట్స్ మన ఈ పెట్టాము బ్యాగ్ అయితే రాలేదు సార్. ఇది ముందుకెళ్ళాలి ఈ ఉద్యమం అనేది.
ఓకే,
మన ప్రకృతి వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళిన విజయరామ్ సార్ గారు, సుభాష్ పాలి గారు, పెద్దలు డాక్టర్ కాదర్వల్లి గారు, మన రైతు నేస్తం కానీ ఎవరికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్. నేను కూడా కొద్దిగా నా సర్వీస్ ఛార్జీ తీసుకుంటే నేను దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను సార్ నా ప్రయత్నంగా.
సర్వీస్ ఛార్జ్ ఎంత చేస్తారు మీరు
సర్వీస్ ఛార్జీ మొత్తం అయిన దానిలో నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ 5% తీసుకుంటాం సార్.
టోటల్గా?
అవును సార్.
ఇప్పుడు 380 రూపీస్ చెప్పారంటే ప్లేటు 5% అంటే ఒక 15-20 రూపీస్ దాకా.
అవునండి,
20 రూపీస్, 20 రూపీస్ అంటే 1000 మంది అంటే 20,000 వచ్చు.
20 రూపీస్ అలా వస్తుంది సార్.
అందులో మీకు ఖర్చులు ట్రాన్స్పోర్ట్, మీరు అందులో ట్రాన్స్పోర్ట్ కలిపి మీరు 380 చెప్పారు.
అవునండి.
ఓకే, సో 20,000 దీనికంటే పెద్ద ఎక్కువేం కాదు, మీరు చేసే శ్రమకి చాలా తక్కువ. ఇది 1000 మంది ఉన్నారు కాబట్టి అదే 200 మంది కూడా అరేంజ్ చేస్తారు కదా.
ఆ 200 మందికైనా చేస్తాం సార్. ఆ 200 మంది చేస్తాం, వాటి మెనూ మీద ఆధారపడి ఉంటుంది సార్. ఇప్పుడు కస్టమర్ వినియోగదారుడు యొక్క వారి కుటుంబ సభ్యులు ఎటువంటి మెనూ అడిగారో ఆ మెనూ మీద ఆధారపడతా ఉంటుంది సార్.
ఓకే, ఇప్పుడు వరకు చేసిన ఈ 18 కార్యక్రమాల్లో ఎక్కడన్నా డిసప్పాయింట్ అయ్యారా? మన ఫంక్షన్కి వచ్చిన బంధువులు కానీ వాళ్ళు కానీ, లేకపోతే ఫంక్షన్ అరేంజ్ చేసిన ఓనర్లు కానీ ఏమన్నా మీకేమైనా ఎదురైనాయి?
ఒకటి సార్, ఒక చిన్నది ఏం జరిగిందంటే మేము చేసింది మంచిదే, కాకపోతే ఏంటంటే భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో ఒక సాఫ్ట్వేర్ సహోదరుడు ఒక చిన్న వారి భోజనంలో తెలంగాణలో నాన్ వెజ్ వెజిటేరియన్ ఎక్కువ, నాన్ వెజ్ ఎక్కువ తింటారు.
అవునా?
నాకు వెజిటేరియన్కి ఒక 500 మందికి ఇచ్చారు. నేను ముడి బియ్యం కొద్దిగా పాలిష్ తక్కువ ఇవ్వలేదని అదొక్క డిసప్పాయింట్, మిగతాదంతా బాగుంది సార్.
అంతేనా?
అది వాళ్ళ ఆరోగ్యం కోసం నేను ఆలోచించాను తప్పగా కానీ వారు తెల్ల ఆరోగ్యం పాలిష్ బియ్యం పెట్టలేదని కొద్దిగా రోజు తెల్ల బియ్యం తింటారు.
వాళ్ళే పాలిష్ బియ్యం అడిగారా? పాలిష్ బియ్యం అడిగారు.
నేను కొద్దిగా కొద్దిగా మన ఎర్ర బియ్యంగా ఉన్నది అంతే. అది కూడా మేము కుజి పట్టాలు ఇచ్చాం సార్, చాలా బాగుంది.
సరే, ఓకే, అంతా ఓకే అండి.
ఆయన
ఇప్పుడు 1000 మంది ఇక్కడ ఉంది, 1000 మందికి అరేంజ్ చేస్తున్నారు. పలానా ఐటెం కావాలి, ఆర్గానిక్ దొరకదు, ఏం చేస్తారు?
ఆర్గానిక్ మన రైతులు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైతే పండిస్తున్నారు, శ్రీకాకుళం నుంచి మన తిరుపతి, చిత్తూరు జిల్లా కానీ, వికారాబాద్ కానీ, రంగారెడ్డి కూరగా ఎక్కడ పండిస్తారో అక్కడ రైతుల నుంచి తెప్పించుకుంటాం సార్.
దొరకదు సార్. ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు క్యాబేజీ కావాలన్నాను, దొరకదు, ఏం చేస్తారు?
నేను ఐటెం మార్చుకుంటాను సార్, వినియోగదారులకు చెప్పి ఐటెం మారుస్తాం సార్.
అంతే అంతే తప్పితే కెమికల్ తయారు షూర్.
తేమండి, షూర్.
అందుకోసం అడిగాను నేను. ఇప్పుడు కస్టమర్ అడిగారు కదా.
వినియోగదారులకు చెప్పే మనం ఎవరైతే ఫంక్షన్ నిర్వర్తించమంటారో వారికి చెప్పే ఫైనల్ డిసిషన్ తీసుకుంటాం. వారు తప్పదమ్మా అంటే తక్కువ అంటే తక్కువ మంది వాడడంలో ఉప్పుతో కడిగేసి, శుభ్రంగా ఉప్పుతో కడిగేసి అలా చేస్తామండి.
ఉన్న తప్పనిసరి అయితే సరే వదిలేమో, అది వదిలేమంటే వదిలేస్తారు, లేకపోతే మాత్రం చెప్తారా, నోటీసు తెస్తారా?
తప్పనిసరి అయితేనే వదిలేస్తామండి.
ఇది మాత్రం
వారు నోటీస్ తీసుకొస్తాం సార్, ఇది అందుబాటులో లేదు ఎక్కడా కూడా, కర్ణాటకలో కానీ ఎక్కడా లేదు సార్, ఎక్కడ అందుబాటులో లేదు, మనం ఐటెం మారుద్దాం సార్ అని వారి ఫైనల్ డిసిషన్ మీద తీసుకొని చేసుకుంటాం.
ఓకే. అట్లా ఏమన్నా ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్ అయింది అట్లా?
ఇప్పుడు వరకు అంటే రాలేదు సార్, ఎందుకంటే మ్యాక్సిమం అలానే చదువుతున్నాము, అలానే అవుతుంది.
అసలు ఏం ఎక్స్పీరియన్స్ కాదు ఇప్పటివరకు?
రాలేదండి,
ఆనందమేనా ఏమన్నా ఎందుకు దిగానే ఈ ఫీల్డ్ అనిపించిందా?
బాగానే ఉంది సార్. కస్టమర్ కూడా అంటే ఒక్కసారిగా మనం ప్రకృతి వ్యవసాయం పెట్టినామని ఇది ఎలా ఉంటుందంటే తినగ తినగ తెలుస్తూ ఉంటుంది.
ఓకే.
ముద్ద తినే కొంది ఫస్ట్లో కొద్దిగా భయపడతారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో మనం ఒక్కరే పెడుతున్నాం, ఈ ఊర్లో ఎవరు పెట్టట్లేదు అని కొద్దిగా భయపడతారు.
అది అది అది
కానీ చివరిలో అందరు సాటిస్ఫై అయ్యారు సార్.
అదే జనరల్గా ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు కొత్తగా పెడుతున్నప్పుడు కొంచెం ఫీలింగ్ ఉంటుంది, ఇంతమంది పిలుస్తాం, దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు, వాళ్ళకి నచ్చుతో నచ్చదో, నచ్చకపోతే డిసప్పాయింట్ కదా, ఎంత ఖర్చు పెట్టి అనుకుంటా.
నేను ఆ తృప్తితో ముందుకెళ్తున్నాను. అవును సార్, అవును అవును అవునవును అవును.
కానీ మీరు అన్నది కరెక్ట్.
కానీ ఆ వినియోగదారులు నా మీద ఎంత నమ్మకంతో నాకు అప్పచెబుతున్నారు, నేను వారికి అంత బాగా అప్పచెబుతున్నాను, నేను సాటిస్ఫై చేస్తున్నాం సార్.
నమస్కారం శేష్ గారు, మీ పాప రిసెప్షన్లో ఈ ఫుడ్ ఐటమ్స్ ఆర్గానిక్ పెట్టాలని ఎందుకు అనుకున్నారు సార్?
నమస్తే సార్. గత 10 సంవత్సరాలుగా మనం గోశాల డైరీ ఫామ్ నిర్వహిస్తున్నాము. దానికి అనుబంధంగా ఒక ఇంటిగ్రేటెడ్ సిస్టమ్, అనుసంధాన వ్యవస్థ, అంటే గోశాలకు ప్రకృతి వ్యవసాయ భూమికి అనుసంధాన వ్యవస్థను కూడా మనం ఎస్టాబ్లిష్ చేశాము. సో 10 సంవత్సరాల నుంచి రకరకాల బియ్యాలు, రకరకాల కూరగాయలు, అరటిపళ్ళు అన్ని రకరకాలుగా మనం పండిస్తున్నాము. దీనివల్ల ఈరోజు మా అమ్మాయి వివాహం పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ నంద్యాల సౌజన్య ఫంక్షన్ హాల్లో జరుగుతుంది ఇప్పుడు. సో నేను ఇది పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొత్తం గో ఆధారితంగా ఎన్ని ఐటమ్స్ మనం పండించవచ్చు, వాటి ద్వారా ఎన్ని రకాలుగా వంటలు వండొచ్చు, వాటి ద్వారా ఏ విధంగా మనకు ఆరోగ్యానికి ఉపయోగపడతాయి, అది 10 మందికి పబ్లిక్ తెలియజేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. 10 మందికి ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత తెలియాలని చెప్పేసి. సో దాన్ని తెలియడం వల్ల రైతులను వాళ్ళు అప్రోచ్ అవుతారు. మనం ఏ పదార్థం ఏ రైతు నుంచి తీసుకునేది కూడా ఇక్కడ మనం తెలియజేస్తున్నాము. సపోజ్ నవారా బియ్యం అన్నా, కుజుపటాల బియ్యం అన్నా ఏ రైతు పండించారు, ఏ గ్రామంలో పండించారు కూడా మనం డిస్ప్లే చేస్తాం.
ఓకే.
సో అవి ఒకవేళ నచ్చి అవి కావాలనుకునేటోళ్ళు ఆ రైతును అప్రోచ్ అవుతారు. ఆ రైతుకు ఉత్సాహం వచ్చేసి వాళ్ళు ఎకరా పండించే వాళ్ళు రేపు 2 ఎకరాలు పండించేదానికి ముందుకు వస్తారు. సో దీనివల్ల ప్రకృతి వ్యవసాయం, రసాయన వ్యవసాయం నుంచి ప్రకృతి వ్యవసాయం వైపు రైతులు మార్చడం ఒకటి, తర్వాత ప్రజలు natural farming ఫుడ్ వైపు కన్వర్ట్ కావడం ఒకటి. సో మధ్యవర్తులు మెయిన్ దళారులు ఎవరు లేకుండా కేవలం రైతులే వినియోగదారులకు అందించే వ్యవస్థ ఇదే. ఇక్కడ మన దాంట్లో తమాషా ఏంటంటే ప్రతి పదార్థము అంటే కూరగాయలు, వంకాయలు, నిమ్మకాయలు, ఆకుకూరలు, ఎవ్రీథింగ్ అంతా న్యాచురల్ ఫార్మింగ్లో ప్రొక్యూర్ చేసాము. జస్ట్ కూరగాయల విషయానికి వచ్చేసరికి కర్నూలు నుంచి, బనగానపల్లి నుంచి, అహోబిలం నుంచి చాలా చోట్ల నుంచి ఒక్కొక్క ఐటమ్ మనం తీసేసాము. సో ఈ విధంగా పండించిన ఐటమ్స్తో మనం అన్ని ఆహారం తయారు చేయడం వల్ల ఈ విధంగా రుచి వస్తుందని అందరికీ తెలిసేటట్లు ఉంటుంది, రైతులకు కనెక్టివిటీ వస్తుంది. ఏ దళారీ వ్యవస్థ, ఏ మధ్యవర్తులు లేకుండా రైతుల నుంచి డైరెక్ట్గా వినియోగదారులకు వస్తువులు చేరేదానికి అవకాశం ఉంటుంది.
ఇలా అరేంజ్ చేసింది మీ నాలెడ్జ్లో ఈ నంద్యాల చుట్టుపక్కల మీరేనండి? ఇంకెవరైనా ఉన్నారు?
అంటే నాకు తెలిసినంత వరకు ఇంత పెద్ద ఫంక్షను దాదాపు 40 ఐటమ్స్ మనం ప్రిపేర్ చేస్తున్నాము.
చెప్పారు, Ashok చెప్పారా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగా చేశారు, బ్రహ్మాండమైన టేస్ట్ ఉంది.
చూశాను, తిన్నాను, బాగుంది సార్. అవునా?
ఇప్పుడు కూడా వాళ్ళు అంటే చాలా ఐటమ్స్ వాస్తవానికి చెప్పాలంటే దాదాపు మోర్ దాన్ 60% ఐటమ్స్ నేను కూడా చూడలేదు.
ఓకే
అవి ఏ విధంగా ఉందో చూడాలనే ఒక తాపత్రయం నాకు కూడా ఉంది.
ఓకే.
తర్వాత కేవలం ఈ ఐటమ్స్ ఎట్లుంటాయో చూడాలనే ఉద్దేశంతో నేను పిలవకపోయినా కానీ వాళ్ళకు వాళ్ళు వచ్చే డాక్టర్స్, ఇప్పుడు మా క్లాస్మేట్ డాక్టర్ షర్మిల వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు, ఇప్పుడు ఆ మేడం అక్కడే ఉన్నారు.
ఓకే.
సో ఇట్లా చాలామంది న్యాచురల్ ఫార్మింగ్లో ఎన్ని ఐటమ్స్ చేయొద్దు, ఏ విధంగా ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేయొచ్చు అని చూసేదానికి వస్తున్నారు. తర్వాత ఈ Ashok రెడ్డి గారు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు మన Vijayaram sir.
అవునా? అవునా?
సో విజయరామ్ సార్ యొక్క ఆధ్వర్యంలో Ashok రెడ్డి ఇది చేస్తున్నారు అన్నట్లు.
అవునా?
సో ఈ విధంగా ఏ విధంగా చేస్తారు, నెక్స్ట్ మనం చేయబోయే ఫంక్షన్స్ ఈయన ద్వారా చేయించేదానికి మనకు బాగుంటుందా లేదా చూసేదానికి తిరుపతి నుంచి కూడా కొంతమంది వస్తున్నారు.
Very good sir.
So ఇది ఒక ట్రాన్సిషన్ ఫేజ్, అంటే మార్పు రావాల్సిన స్టేజ్. అంటే రసాయనిక వ్యవసాయం నుంచి దీని నుంచి natural farming వైపు ట్రాన్సిషన్ చేసేదానికి ఒక మంచి వేదిక లాగా తీసుకుందాం అనే ఉద్దేశంతో చేస్తున్నాం మనం.
Very good sir. As a డాక్టర్గా మీకు ఆ వాల్యూ తెలుసు, రసాయనాలు తినడం వల్ల నష్టము, ప్లస్ దాని ఆల్టర్నేటివ్గా రసాయన నీళ్ళ లేని ఆహారం తినడం వల్ల ఉపయోగం తెలుసు కాబట్టి యాజ్ ఏ డాక్టర్గా ఫస్ట్ స్టెప్ తీసుకొని మీకు ఈ నంద్యాల జిల్లాలో ఫస్ట్ మీరే అంటారు. దీనికి చాలామంది డాక్టర్లు వస్తారు కాబట్టి వాళ్ళు ఇన్స్పైర్డ్ అయ్యి ఆ టేస్ట్ నచ్చి కనుక మళ్ళీ వాళ్ళు కూడా కనుక ఇలాంటి అరేంజ్ చేస్తే డెఫినెట్గా ప్రకృతి వ్యవసాయం అనేది ముందుకు సాగుతుంది. రైతులు కూడా గిట్టుబాటు ధర వచ్చి లాభాల బాట నడిపించగలరని నమ్మకం కలుగుతుంది.
అవును.
1000 మందికి అన్నారు కదా, ఎంతమంది వంట వాళ్ళు వచ్చారు?
17 మంది సార్.
ఎన్ని గంటల నుంచి వర్క్ చేస్తున్నారు?
అంటే కూరగాయల కటింగ్ నుంచేమో రాత్రి 6ంటికి మొదలు పెట్టాం సార్. 11ంటికి, సాయంత్రం 6 గంటకి మధ్యలో రెస్ట్ తీసుకున్నారు సార్.
నిన్న సాయంకాలం 6 గంటలు. ఓకే
11 నుంచి 2 దాకా.
ఓకే.
మళ్ళీ 2ంటికి స్నానాలు చేసి మొదలు పెట్టాం సార్.
మరి వాళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్ సాటిస్ఫైడ్ వాళ్ళు?
Satisfied sir.
వాళ్ళు ఏమి మమ్మల్ని ఇబ్బంది పెడతారు అన్నారు?
లేదండి, వాళ్ళకి రవాణా ఛార్జీ ఇస్తున్నాము. వారికి బయట ఎంత ఇస్తున్నారో అంతకంటే ఎక్కువ ఇస్తున్నాం సార్. ఎందుకంటే మన దేశవాళ బియ్యం ఉడకాలంటే ముప్పావు గంట ఎక్స్ట్రా పడుతుంది సార్.
ఓకే
సోనా మసూరి బీపీటీలు వండాలంటే 20 నిమిషాలు అయిపోతుంది.
ఓకే ఓకే
నవారా బియ్యం, మాపిల్లే సంబా, కాలాబట్టి లాంటి మన ఇంద్రాణి రైసు, చిట్టి ముత్యాలు గంట. ప్రతి దేశవాళ బియ్యం కూడా 8 గంటలు నానబెడతాము.
ఓకే,
మన చిరుధాన్యాలని 8 గంటలు నానబెట్టి వంట చేస్తాం సార్.
తప్పనిసరిగా.
తప్పనిసరిగా నానబెట్టాలి. 8 గంటలు నానబెడతాం సార్.
వెరీ గుడ్ Ashok గారు, చాలా రిస్క్ తీసుకుంటున్నారు. మీ ఆశయం త్యాగం అని అనొచ్చు అనకూడదు, మీ ఆశయం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ ఆశయం నెరవేరితే మీతో పాటు చాలామంది ఆనందంగా ఉంటారు. రైతులు ఎస్పెషల్లీ మీరైతే కాన్సెప్ట్ అంటే రైతులు గిట్టుబాటు ధర దొరకట్లేదు కాబట్టి వీళ్ళు బల్క్గా మూవ్ అవ్వగలిగితే ఐటమ్ గిట్టుబాటు ధర దొరుకుతుందనే ఆశయంతో మీరు స్టార్ట్ చేశారు.
అవును సార్.
మీ ఆశయం భవిష్యత్తులో ఇంకా ముందుకెళ్ళి మీ ఆశయం నెరవేర్చుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రైతులు. Thank you sir.
ధన్యవాదాలు సార్. Thanks.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.